Moving on, Telangana నుంచే మరో బ్రేకింగ్. నిర్మాత కేదార్ మృతి ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంటోంది. కేదార్ మరణంతో కేటీఆర్ కు లింక్ ఉందన్న రేవంత్ వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. రేవంత్ వ్యాఖ్యలకు కంటిన్యూస్ గా డ్రగ్స్ దందాలో ఇప్పుడు సినీ ప్రముఖుల ప్రమేయం ఉందన్న ప్రచారం జరుగుతోంది అన్నారు Congress MLC NM Srinivas Reddy. Cheaters చేతిలో సూపర్ స్టార్స్ మోసపోతున్నారంటున్నారు ఆయన. సీఎంతో పాటు కాంగ్రెస్ నేతలకు కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ నేతలు. ఏది పడితే అది మాట్లాడడం కాదు, దమ్ముంటే విచారణ జరిపించాలి అంటున్నారు కేటీఆర్. అటు మిస్టరీ మరణాలంటూ రేవంత్ కుట్ర చేస్తున్నారని ఫైర్ అయ్యారు ఎమ్మెల్సీ కవిత.
ఈ రాష్ట్రంలో ముఖం బాగా లేక అద్దం పగలగొట్టుకున్నాడంట వెనకటికి ఎవడో. రేవంత్ రెడ్డి గారికి వాగడము, పనికి మాలిన మాటలు మాట్లాడడం తప్ప ప్రభుత్వాన్ని నడపడం రాదు. ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగా ఏది పడితే అది నోరు బారేసుకుంటాను, ఏది పడితే అది వాగుతాను, ఏది పడితే ఏ సొల్లు మాట్లాడినా ప్రజలు నమ్ముతారు అనుకుంటే రేవంత్ రెడ్డి లాంటి పిచ్చోడు ఇంకెవడు లేడు. ఆయన చేతిలో ప్రభుత్వం ఉంది. ఆయనకు చేతనైతే ఏం ఎంక్వైరీలు వేసుకుంటాడో వేసుకోమను, ఏం తెలుసుకుంటాడో తెలుసుకోమను. ప్రతిరోజు టైంపాస్ కార్యక్రమాలు, డైవర్షన్ కార్యక్రమాలు. ఇక మీడియా కూడా పాపం మీకేమైపోయిందంటే అది ముఖ్యమంత్రి మాట్లాడాడు కాబట్టి మీకు కూడా ప్రశ్నలు అడగక తప్పడం లేదు, మాకు అర్థమైంది. కాబట్టి ఈ టైంపాస్ వ్యవహారాలు మాని పనికొచ్చే పనులు ఏమైనా చేయమని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తాను.
మరణాలది క్లారిటీగా ఒక మాట అనుకోవాలి మనం. 6 నెలల కింద ఒక లాయర్ గారు చనిపోయినారండి. ఆయన కోర్టులో వాదిస్తూ వాదిస్తూ అందరు ముంగటనే చనిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పిండ్రు. అది 6 months అయిపోయింది. ఆ తర్వాత ఇంకొక హత్య జరిగింది భూపాలపల్లిలో. అక్కడ భూపాలపల్లి ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి ఇది భూతగాదాలతోని జరిగింది, పర్సనల్ వ్యవహారం ఇదని చెప్పిండ్రు. ఆ తర్వాత నిన్న మొన్న దుబాయ్లో ఎవరో వ్యక్తి చనిపోయినారు. ఆయన ఏదో నిద్రలోనే చనిపోయిండు అనేటటువంటి విషయం ప్రధాన పత్రికలన్నింటిలో కూడా వచ్చినటువంటి విషయం. వీటన్నిటికీ మా పార్టీకి మా కుటుంబానికి ఏం సంబంధం అండి? దీని వెనుక మేమైతే కుట్రకోణం చూస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఇది కేసీఆర్ గారి కుటుంబం మీద కుట్ర తప్పితే ఇంకొకటి లేదు. ఎందుకంటే సంబంధం లేనటువంటి ఇండివిజువల్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ పట్టుకొచ్చి ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత మాట్లాడడం అంటే డెఫినెట్గా దీని వెనుక కుట్రకోణం ఉంది. నేనే కదండి డైరెక్ట్ సాక్ష్యం, బలైంది నేనే కదా, నేనే సాక్ష్యం ఉన్నా ఇక్కడ. సో డెఫినెట్గా కుట్ర ఉంది.
2015 నుంచి చనిపోయే వరకు కేదార్ తోటి అంటగాగిన వ్యక్తులు ఎవరు, దీని మీద ఎంక్వైరీ జరగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గతంలో డ్రగ్ కేసులో తను కూడా ఒక నిందితుడు. గత 5 సంవత్సరాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు దుబాయ్కి తరలింపబడ్డాయి. దానికి కేదార్ లాంటి వ్యక్తులు ఒక అరడజన్ మంది ఉన్నారు. వీళ్ళు ఎవరికి బినామీలు, ఎవరితోటి అత్యంత సన్నిహితంగా ఉంటారు అన్న విషయము తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. దీంట్లో రాజకీయ ప్రముఖులు ఉన్నారా, సినీ